Hello all, welcome to my channel. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. In this video you can find latest and trending jewellery collections with low price and super quality. మీలో ఎవరికైనా ఈ కలెక్షన్స్ నచ్చినట్టయితే నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయాలి. అవైలబిలిటీ చెక్ చేశాక అమౌంట్ ఫోన్పే are GPay send చేసి డీటెయిల్స్ సెండ్ చేయాలి. వితిన్ 7 are 8 డేస్లో ప్రోడక్ట్ డెలివరీ అవుతుంది. I hope you like the video. Please do like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. Thank you for watching.